హెలికాప్టర్లో నష్టాన్ని అంతా పరిశీలించి ఏదో దిగి ఒక తోటలో రైతుల దగ్గరికి వెళ్ళి పరామర్శ చేసి మళ్ళీ వెళ్ళిపోవడం జరిగింది. సరే, ఇంకా హెలికాప్టర్లో నష్టాన్ని అంతా పరి పరిశీలించారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, రైతులను కూడా పరామర్శించారు. మరి వెళ్ళి ఏమైనా రైతులను ఆదుకోవడానికి ఆయన ఏమైనా చేస్తారేమో అని చెప్పేసి మేము చూస్తుంటే పాపం ఇలా కొత్తగా రెండు వందల కోట్ల రూపాయలకి ఒక జీవో రిలీజ్ చేయడం జరిగింది. మేము అనుకున్నాం రైతులను ఆదుకోవడానికైనా ఇమీడియట్గా, లేకపోతే మత్స్యకారులను ఆదుకోవడానికి ఇమీడియట్గా ఈ రెండు వందల కోట్ల రూపాయల జీవో నిమిత్తం జీవో ఇచ్చారేమో అనుకుంటే డిజిటల్ క్యాంపెయినింగ్కి అంటే ప్రచారానికి రెండు వందల కోట్ల రూపాయలు విడుదల చేస్తూ చంద్రబాబు నాయుడు గారు జీవో ఇవ్వడం జరిగింది. మరి ఈ రాష్ట్ర ప్రజలు బాగా జాగ్రత్తగా గమనించాలి. చంద్రబాబు నాయుడు గారి అడ్మినిస్ట్రేషన్కి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అడ్మినిస్ట్రేషన్కి తేడా గమనించాలని చెప్పేసి తెలియజే.